చిత్రాడలో కాసేపట్లో Janasena jayakethanam సభ ప్రారంభం కాబోతోంది. సభకు జన సైనికులు భారీగా పోటెత్తారు. పిఠాపురం నుంచి చిత్రాడ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఎక్కడికక్కడే వాహనాలు నిలిచిపోయాయి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు.
రైట్, చిత్రాడ సభ వేదిక వద్దకు వెళ్లేందుకైతే లక్షలాదిగా జనం తండోపతండాలుగా తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చిత్రాడ ప్రాంతం నుంచి దాదాపు పది కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అంతా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి చూసుకుంటే ఒకసారిగా విజువల్స్లో మనమంతా కూడా చూసుకుంటే పూర్తిగా ఏదైతే రహదారులు ఉన్నాయో రహదారులంతా కూడా పది కిలోమీటర్ల మేర కూడా పూర్తిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రభావం Janasena మేనియా, Janasena జనసేనతో అయితే కనిపిస్తున్నట్లు చెప్తున్నారు. దాదాపు అన్ని ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా pawankalyan సభకు వచ్చేందుకు వచ్చినటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో వాహనాలన్నింటిలోంచి కూడా యువకులైతే కేరింతలుగా కేరింతలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే జనసేనకు సంబంధించినటువంటి ఏదైతే ఈ సభ జరుగుతుందో సభా సమావేశానికి సంబంధించి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అయితే ఈరోజు ఘనంగా జరగనున్నాయి. మరికొద్ది సేపట్లోనే pawankalyan అయితే ఈ ప్రాంతానికి రానున్నారు. ఈ నేపథ్యంలో దాదాపు పది నుంచి పదిహేను కిలోమీటర్ల మేర కూడా పూర్తిగా ట్రాఫిక్ అంతా కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే జనసేనకు సంబంధించినటువంటి అభిమానులు, Janasena నాయకులు, కార్యకర్తలు కూడా వీరంతా ఈ ప్రాంతానికి తమ అభిమాన నాయకుడిని చూసేందుకు వెళుతున్న నేపథ్యంలో పూర్తిగా ట్రాఫిక్ అంతరాయం కలిగినప్పటికీ కూడా వారు ఎటువంటి విసుగు చెందకుండా కూడా పూర్తిగా తమ అభిమాన నాయకుడిని ఈరోజు అయితే కలిసేందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పూర్తిగా మనం చూసుకుంటే ఏదైతే చిత్రాడ మార్గం కానీ లేదా పిఠాపురం ప్రాంతం, అలాగే ఏదైతే కత్తిపూడి సర్కిల్ ఉందో ఈ సర్కిల్ అంతా కూడా పూర్తిగా Janasena సంబంధించినటువంటి వాహనాలన్నింటితో కూడా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటు చూసుకో మరోవైపు చూసుకుంటే భారీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఈ భారీ వాహనాల్లో కూడా ప్రతి ఒక్కరూ తరలి వస్తున్న పరిస్థితి అయితే పూర్తిగా కనిపిస్తుంది. అయితే తమ అభిమాన నాయకుడు pawankalyan మరికొద్ది సేపట్లోనే రానున్నారనే ఉత్సాహంతో వారంతా కూడా ఉరుకులు పరుగుల మీద చాలా దూరం నుంచి కూడా ఈ ప్రాంతానికి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న చూసుకుంటే ఇతో ఉత్తరాంధ్రకు సంబంధించిన జిల్లాకు సంబంధించిన వారంతా కూడా నిన్న అయితే వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న వచ్చిన వారంతా కూడా నాన్ లోకల్ అయినప్పటికీ చాలా దూరం నుంచి రావడంతో ఈ రోజు పూర్తిగా మనం చూసుకుంటే ఏదైతే విజువల్స్ ఉన్నాయో విజువల్స్ అంతా కూడా మనం క్లుప్తంగా చూసుకోవచ్చు. జనసేనకు సంబంధించినటువంటి పూర్తిగా జన సైనికులు, జన నేత తమ నేతను కలిసేందుకు కూడా పూర్తిగా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే వాహనాలన్నీ కూడా పూర్తిగా ఆగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు జనసేనకు సంబంధించిన నేతలు, నాయకులు ఉన్నారు. సరే, ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి. అండ్ ఇక్కడైతే ఏర్పాట్లు చాలా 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 బాగా చేశారు. ఏర్పాట్లు అనేవి చాలా బాగా చేశారండి. అందరికీ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. లవ్ you pawankalyan గారు, మీరు ఇలా చేసినందుకు మేమంతా చాలా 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 ఆనందంగా ఉన్నాము. జై Janasena.
మేడం గారు మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది జనసేనకు సంబంధించినటువంటి నేతని మరికొద్ది సేపట్లోనే మీరు కలవబోతున్నారు? ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది అయినప్పటికీ కూడా మీరు విసుగు చెందకుండా వెళ్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మార్నింగ్ నుంచి మేము ట్రావెల్ చేస్తున్నాం, అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం మీరు?
నెల్లూరు నుంచి వస్తున్నాం. నెల్లూరు నెల్లూరు నుంచి వస్తున్నాం.
నెల్లూరు నుంచి.
ఆ.
సో ఈ రాస్తా రోడ్డు అంతా ఎలా ఉందండి?
ఆ, ఫ్రీగానే ఉంది, ఏం ట్రాఫిక్ అది ఏమి లేదు, అంతా బాగానే ఉంది. Thank you.
అయితే మరికొంతమంది కూడా మనతో పాటు ఉన్నారు. అయితే కారులో కూడా వీళ్ళంతా ట్రావెల్ చేస్తూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా జనసేనకు సంబంధించినటువంటి వాహనాలన్నీ కూడా ఈ ప్రాంతానికి రావడంతో రద్దీగా మారిపోయింది. మేడం గారు మీరు చెప్పండి, ఎలా ఉంది?
ఆ, అన్ని చాలా బాగున్నాయి సౌకర్యాలు. వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో మేమందరం వచ్చాము. ఆ, మేమందరం యాక్చువల్లీ కమిటీ మెంబర్స్ ఈ పబ్లిసిటీ అండ్ క్రౌడ్ మొబిలైజేషన్ డిపార్ట్మెంట్కి. ఆయన మాకు ఇచ్చినందుకు హోప్ఫుల్లీ మేమంతా ప్రాపర్గా చేసాం. ఆల్మోస్ట్ మేము నెల్లూరు నుంచి దగ్గర దగ్గర ఒక సిక్స్ బస్సెస్ని ఫాలో అప్ చేసుకుంటూ నిన్న నైట్ బయలుదేరి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ రీచ్ అయ్యాం. వసతులు అన్నీ చాలా బాగా చేశారు, ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా. ఫుడ్ దగ్గర నుంచి అక్కడికి వెళ్ళే సభ దగ్గరికి వెళ్ళేంత వరకు, అక్కడ అయిన తర్వాత మళ్ళీ సేఫ్గా వాళ్ళు ఇంటికి రీచ్ అయ్యేంత వరకు కూడా మొత్తం రెస్పాన్సిబిలిటీ వేములపాటి అజయ్ గారు తీసుకున్నారు. సో హోప్ఫుల్లీ అంతా బాగా అవుతుంది అండ్ బాగా అయ్యింది.
ఏదైతే pawankalyan గారికి సంబంధించినటువంటి సభ ఏదైతే ఉందో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు, ఈ దినోత్సవ వేడుకలకు చూసేందుకు పెద్ద ఎత్తున కూడా భారీ వాహనాలు అయితే భారీ వాహనాలు అయితే రావడం కనిపిస్తుంది. అయితే చూసుకుంటే జనసేనకు సంబంధించినటువంటి కొంతమంది Janasena నేతలు ఉన్నారు, Janasena నాయకులు ఉన్నారు. జై Janasena అంటూ కూడా వారైతే నినాదాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసుకుంటే మొత్తానికి సార్ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నెల్లూరు జిల్లా గూడూరు నుంచి వస్తున్నాం నియోజకవర్గం.
ఎట్లా ఉంది ఎట్లా ఉంది ఈరోజు Janasena సభ?
చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ సీఎం pawankalyan గారే, దీంట్లో ఇంకేం మార్పు లేదు, అంతే.
నెక్స్ట్ ఏదైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగేటటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల్లో నెక్స్ట్ సీఎం pawankalyan అంటూ కూడా నినాదాలు అయితే పూర్తిగా చిత్రాడలో వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే Janasena పార్టీకి సంబంధించినటువంటి Janasena నేతలంతా కూడా ఒకవైపు ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ కూడా పూర్తిగా కార్లలో విసిగిపోకుండా వస్తున్న పరిస్థితి అయితే కానీ ఆ విజువల్స్ కానీ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. చాలా క్లుప్తంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు పది నుంచి పన్నెండు కిలోమీటర్ల మేర ఏ రాజకీయ నాయకుడి జీవిత చరిత్రలో కూడా ఇంత పెద్ద మొత్తంలో ఇంత భారీ స్థాయిలో సభ జరుగుతుందని కూడా ఎవరూ ఊహించలేనటువంటిదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే సభకు సంబంధించి దాదాపు పది నుంచి పన్నెండు లక్షల మంది హాజరయ్యే అవకాశం అయితే ఉంది. అయితే మూడు నుంచి నాలుగు లక్షల మంది మాత్రమే హాజరయ్యే అవకాశం ఉందంటూ జనసేనకు సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఆలోచన చేసినప్పటికీ కూడా దాదాపు వారి అంచనాలకు మించి అంటే దాదాపు పన్నెండు నుంచి పది నుంచి పన్నెండు లక్షల పైచీలకు జన సైనికులంతా కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే చిత్రాడలో జరుగుతున్నటువంటి సభ ఏదైతే ఉందో దీనికి సంబంధించి Janasena నాయకులకు సంబంధించి కానీ ఒక దిశానిర్దేశం చేసేందుకు pawankalyan గారు మరికొద్ది సేపట్లోనే మరికొద్ది సేప మరికొద్ది సేపట్లోనే ఈ ప్రాంతానికి అయితే రానున్నారు. యువతంతా కూడా కేరింతలు కొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ మరి ఏం జరిగినప్పటికీ కూడా పూర్తిగా వారు విసిగి వేసారిపోకుండానే Janasenaకు సంబంధించిన వారంతా కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. జై Janasena అంటూ కూడా నినాదాలు అయితే చేస్తున్నారు. పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ కూడా వారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకవైపు ఎండ, మరోవైపు చాలా పెద్దగా పైనుంచి ఎండ వస్తున్నప్పటికీ ఎండను దాటుకొని వారు కలిసేందుకు కూడా వారు వస్తున్న వారి యొక్క ఉత్సాహం కానీ కోలాహలం కానీ చూసుకుంటే పూర్తిగా Janasenaకు సంబంధించి ఏదైతే వాహనాలు ఉన్నాయో ప్రతి ఒక్క వాహనం కూడా ఈ ప్రాంతంలోనే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జై Janasena అంటూ కూడా నినాదాలు అయితే చేస్తున్నారు. అయితే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది సంబంధించిన ఎన్నికల్లో Janasena pawankalyan సీఎం అవుతారంటూ కూడా నినాదాలు కూడా పూర్తిగా ఈ ప్రాంతంలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తమ అభిమాన నాయకుడిని మరికొద్ది సేపట్లో కలబోతున్నాం అంటూ కూడా ఉన్నప్పటికీ అయితే దాదాపు పది నుంచి పన్నెండు కిలోమీటర్ల మేర పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయినా వారు విసిగి వేసారిపోకుండా వారు దూరం నుంచే వాహనాలపై నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్న పరిస్థితి విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. అది చూసుకుంటే thank you Modi అంటూ కూడా పూర్తిగా ముగ్గురు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కానీ జెండాలు కానీ అలా Janasenaకు సంబంధించినటువంటి పూర్తిగా కార్ల మీద కానీ వాహనాల మీద కానీ కేవలం pawankalyan సంబంధించినటువంటి ఫోటోలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దూరంలో ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ కూడా దూరం నుంచే వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇదే ప్రస్తుతం చిత్రాడలో ఉన్నటువంటి తాజా పరిస్థితి.